అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి రాశ్యాధిపతి శనితో కుజుడు కలవడం వల్ల మీరు అనేక విధాలుగా ఉద్యోగంలో నిరూపించుకునే అవకాశం ఉంటుంది. మీలో మొండి పట్టుదల, నిబద్ధత, అంకితభావం అధికారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు ప్రత్యేక బాధ్యతలను అప్పగించడం జరుగుతుంది. పదోన్నతులకు, జీతభత్యాలు పెరుగుదలకు అవకాశం ఉంటుంది. అధికారులు ఈ రాశి వారి మీద ఎక్కువగా ఆధారపడటం, ప్రత్యేక బాధ్యతలను అప్పగించడం తప్పకుండా జరుగుతుంది. పెట్టుబడులకు సంబంధించిన విలువైన పత్రాలు అందుకుంటారు. బిల్లులు, ఫీజులు చెల్లిస్తారు. ఆర్థిక విషయాల్లో ఇతరుల సలహాలు తీసుకొని ముందడుగు వేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. సంకల్పం నెరవేరుతుంది. ఈ రాశి వారికి గజలక్ష్మి యోగం ప్రయోజనకరంగా ఉంటుంది. జీవితంలో ప్రతి సవాళ్లను అధిగమించవచ్చు. తల్లి లక్ష్మి అనుగ్రహంతో మీరు విధి యొక్క పూర్తి మద్దతు పొందుతారు. మీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కొద్దిపాటి ప్రయత్నం చేసిన సానుకూల స్పందన వస్తుంది. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. ఈ రాజయోగం శ్రామికులకు శుభప్రదంగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఊహించని ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. ఇది కాకుండా మీరు పొదుపు చేయడంలో కూడా విజయం సాధిస్తారు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఇతరుల సేవలకు మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారు. ప్రతి విషయం జాగ్రత్తగా ఒక క్రమ పద్ధతిలో చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. తలపెట్టిన పనులలో విజయం చేకూరుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలం. ఉద్యోగులకు, నిరుద్యోగులకు కూడా విదేశీ ఆఫర్లు పెరుగుతాయి. ఉద్యోగుల నైపుణ్యాలకు మంచి డిమాండ్ ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందుతాయి. తల్లిదండ్రుల ద్వారా సంపద కలిసి వస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం వరిస్తుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.